Mohammad Yunusకు భయం పట్టుకుంది. అందుకే చివరికి ఇలాంటి నీచపు చర్యలకు పాల్పడుతున్నాడు. sheikh hasina ఏ క్షణమైనా తిరిగి బంగ్లాదేశ్లో అడుగు పెడుతుందని అర్థమైపోయింది అతనికి. అందుకే వాళ్ళ నాన్న పేరుని దేశంలో ఎక్కడా వినపడకుండా చూస్తున్నాడు. ఒక్కసారి sheikh hasina అడుగు పెట్టింది అంటే ఇక తన పతనమే. అందుకే తనకంటే ముందు దేశాన్ని నాశనం చేయాలని, దానికోసం అవసరమైతే ఆ దేశ యువతనే సమిధులుగా వాడుకుంటున్నాడు. రాసి పెట్టుకోండి, బంగ్లాదేశ్లో ఈ రెండింట్లో ఒకటి ఖచ్చితంగా జరుగుతుంది. అందులో మొదటిది muhammad yunus నాశనం కావటం, లేదు అంటే రెండోది ఆ దేశం కుప్పకూలిపోవటం. మొదటిది జరిగింది అంటే అర్థం sheikh hasina ఆ దేశంలో అడుగుపెట్టింది అని. ఇక రెండోది జరిగిందంటే మాత్రం sheikh hasina బంగ్లాదేశ్లోనే కాదు మరెక్కడా లేదు అని. ఎందుకంటే ఆమె ఉండగా బంగ్లాదేశ్ను నాశనం చేయలేరు. చేస్తున్నా ఆమె చూస్తూ కూర్చోలేదు. ఈ వీడియోలో మనం muhammad yunus యొక్క పరమ చెత్త ప్లాన్, అవసరమైతే ఆ దేశాన్ని తాకట్టు పెట్టేసే ఒక ముష్టి ప్లాన్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. అయినా బంగ్లాదేశ్ గురించి మనకెందుకు అంటారా? అయితే మీకు చరిత్ర గురించి అసలేం తెలియదు అనుకోవాలి. బంగ్లాదేశ్కి మనం ఎంత సహాయం చేసాం, అసలు బంగ్లాదేశ్కి స్వతంత్రం వచ్చిన దగ్గర నుండి మనం ఎంత అండగా ఉన్నామన్నది ఖచ్చితంగా మరో వీడియోలో మాట్లాడుకుందాం. అసలు అదంతా ఎందుకు, ఇన్నాళ్ళుగా షేక్ హసీనాకు మనం ఆశ్రయం కల్పిస్తున్నామంటేనే అర్థం అవ్వట్లేదా ఆ దేశం మనకెంత ఇంపార్టెంట్ అన్నది? బంగ్లాదేశ్కు ఏదైనా అయితే అది భారత్ని కూడా హర్ట్ చేస్తుంది. పైగా యూనస్ లాంటి వాడు గద్దెనెక్కి ఉంటే మన దేశ భద్రతకు కూడా ప్రమాదం. ఇదంతా పక్కన పెడితే ప్రస్తుతం మన తోటి హిందువులు మైనారిటీలుగా ఉండి సఫర్ అవుతున్నారు. అక్కడ చనిపోతున్నారు, రేప్కి గురి కాబడుతున్నారు, వాళ్ళ ఆస్తులను లాగేసుకుంటున్నారు. సో బంగ్లాదేశ్లో జరిగేది మనకు ఖచ్చితంగా అవసరమే. అక్కడ జరిగే అన్యాయాలపై మనం గొంతు విప్పకపోతే చాలా పెద్ద తప్పు చేసిన వాళ్ళమే అవుతాం. కాబట్టి అక్కడ ఏం జరుగుతుందో అన్నది ఒకసారి చూద్దాం. అదుర్స్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, బ్రహ్మానందం అంటారు, చరిత్రదేముందిరా చింపేస్తే చెరిగిపోతుంది అని. ఆ డైలాగ్ విన్నప్పుడు ఫస్ట్ నవ్వొచ్చింది, కానీ తర్వాత అనిపించింది చరిత్రను చెరిపేయటం చింపేయటం అంత ఈజీనా, అసలు అది జరిగే పనేనా అని. ఎందుకంటే చరిత్ర మనకు గతంలో ఏం జరిగింది అనేది చెబుతుంది, ఎలా జరిగింది అనేది చూపిస్తుంది, ఎందుకు జరిగింది అనేది వివరిస్తుంది. అలాంటి ఎంతో ప్రాముఖ్యత ఉన్న చరిత్రను అంత ఈజీగా ఎలా మార్చేయగలం?
మన సంగతేమో కానీ బంగ్లాదేశ్ మాత్రం చరిత్రను మార్చేయటం ఈజీనే అని నమ్ముతుంది. అందుకే స్కూల్ పిల్లలు చదువుకునే టెక్స్ట్ బుక్స్లో చరిత్రనే మార్చేసింది. అవును, బంగాబంధు షేక్ ముజిబుర్ రెహమాన్ను ఫాదర్ ఆఫ్ బంగ్లాదేశ్గా పిలుస్తారు. Nineteen seventy one liberation movement నుండి ఆయన పాత్ర బంగ్లాదేశ్లో చాలా కీలకం. ఆరు నెలల క్రితం వరకు బంగ్లాదేశ్ ఎదుగుతూ వచ్చింది అంటే ఆయన వేసిన పునాదులే కారణం. బంగ్లాదేశ్ నుండి ఆయన్ని వేరు చేయటం అంటే మనిషి తన శరీరంలో నుంచి గుండెని తీసేసినట్లే. అయితే అదే పిచ్చి పని చేస్తుంది ఇప్పటి బంగ్లాదేశ్ ప్రభుత్వం. సారీ సారీ తాత్కాలిక ప్రభుత్వం అనాలి. ఎస్, బంగ్లాదేశ్ టెక్స్ట్ బుక్స్లో నుంచి ఆయన పేరుని తీసేస్తుంది. ఆ దేశానికి ఇండిపెండెన్స్ తీసుకొచ్చిన వ్యక్తి ముజిబుర్ రెహమాన్ కాదట, జియావుర్ రెహమాన్కి ఆ క్రెడిట్నిస్తుంది. ఈయన బంగ్లాదేశ్కి ప్రెసిడెంట్గా కూడా వ్యవహరించారు. ఇంకా ముజిబుర్ రెహమాన్కి ఉన్న ఫాదర్ ఆఫ్ the nation బిరుదుని కూడా టెక్స్ట్ బుక్స్లో నుంచి తీసేశారు. ఎంత దారుణం కదా! ఇదంతా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలోనే జరిగింది. ఇక ఇప్పుడు ఫిబ్రవరిలో ఏం చేస్తున్నారో తెలుసా? మన దగ్గర వీధికొక గాంధీజీ విగ్రహం ఉంటుంది కదా, సో ఆ రేంజ్ కాకపోయినా అక్కడ కూడా ముజిబుర్ రెహమాన్ని పెయింటింగ్స్, విగ్రహాలు భారీ స్థాయిలోనే ఉంటాయి దేశం మొత్తం మీద కూడా. అలాంటివి ఎన్ని అంటే అవన్నీ కూడా విగ్రహం అయితే పగలగొట్టేస్తున్నారు, పెయింటింగ్స్ లాంటివి అయితే చెరిపేస్తున్నారు. ఇప్పటికి దాదాపు ఇరవై నాలుగు జిల్లాలో ఇది జరిగింది. అంటే Mohammad Yunus and co target ఒకటే, బంగ్లాదేశ్ కోసం సర్వస్వం కోల్పోయిన ముజిబుర్ రెహమాన్ పేరుని ఆ దేశంలో వినపడకుండా చెయ్యాలి. అందుకోసం వాళ్ళు ఎంత దూరమైనా వెళ్తారు, ఏం చేయటానికైనా వెనుకాడరు. దీనికోసం బంగ్లాదేశ్ ప్రజలనే వెపన్స్గా మార్చుకుంటున్నారు. ఇక రెండు మూడు రోజుల నుండి బంగ్లాదేశ్లో హింస ఏ రేంజ్లో వెళ్ళింది అంటే sheikh hasina అనే పేరు వినిపిస్తుంటే చాలు యూనస్ అండ్ బ్యాచ్ వెర్రెత్తిపోతున్నారు. నాకు నా సోదరికి ఉన్న ఒక్కగానొక్క జ్ఞాపకాన్ని నాశనం చేశారు. వారు భవనాన్ని కూల్చేయొచ్చు, కానీ చరిత్రని చెరిపేయలేరు. ఆ చరిత్ర పగ తీర్చుకుంటుంది అని వారు గుర్తుంచుకోవాలి. ఈ మాటలంటుంది ఎవరో తెలుసా? బంగ్లాదేశ్ ప్రధాని sheikh hasina. అదేంటి ఆమె దేశం విడిచి వెళ్ళిపోయారు కదా, ఇంకా ప్రధాని అంటారేంటి అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ ఒక మీరు ఆర్టికల్ చూపిస్తున్నాను చూడండి. ఆమె నిజంగా దేశం విడిచి వెళ్ళిపోయారు, కానీ ప్రధాని పదవిని వదలలేదు. అందుకు ఇప్పటికీ మహమ్మద్ యూనస్ని చీఫ్ అడ్వైజర్ అని అంటారు, కానీ ఆ ప్రధానమంత్రి అనరు, తాత్కాలిక ప్రధాని అంటారు. టెక్నికల్గా అది కుదరదు, దానికి సరైన ఎవిడెన్స్ లేదంట. సో sheikh hasina ఎలాంటి పరిస్థితుల్లో దేశం విడిచి వెళ్లారో మనం ఇప్పటికే చాలా వీడియోలో మాట్లాడుకున్నాం. ప్రస్తుతం ఆమె ఇండియాలో ఒక సీక్రెట్ లొకేషన్లో ఉన్నారు. రీసెంట్గానే నేను ఒక వీడియో కూడా చేశాను. ఫిబ్రవరి పదిహేనే డెడ్ లైన్ ఉంటుంది, అని చెప్పి మీరు యూట్యూబ్లో కూడా చూడొచ్చు, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా చూడండి. ఆ వీడియో చూస్తే అసలు sheikh hasina అండ్ ఆమె పార్టీ ప్లానింగ్ ఎలా ఉంది అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంతకీ sheikh hasina ఇప్పుడు చరిత్ర గురించి స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చింది అనంటే, బంగాబంధు ముజిబుర్ రెహమాన్ ఆ దేశానికి జాతిపిత, ఫాదర్ ఆఫ్ బంగ్లాదేశ్. మన జాతిపితలా కాదు, ఆయన దేశం కోసం ఎంతో చేశారు, ఎన్నో కోల్పోయారు. అలాంటి ఆయనకు బంగ్లాదేశ్ ఇచ్చే గౌరవం చూస్తుంటే నాకే చిరాకేస్తుంది ఆ దేశ ప్రజల మీద. లాస్ట్ ఇయర్ ఆగస్టులో ఆయన విగ్రహాన్ని కూలగొట్టేశారు, విధ్వంసం సృష్టించారు. ఆ దేశంలోకి అతి పెద్ద విగ్రహం అది. sheikh hasina మీద కోపం ఉంటే ఆమె తండ్రైన కారణంగా ఆ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన వ్యక్తి ముజిబుర్ రెహమాన్ విగ్రహాన్ని కూలగొట్టేశారు. అప్పుడు విగ్రహాన్ని కూలగొట్టిన వాళ్ళు ఈసారి మ్యూజియంకి నిప్పంటించేశారు. అది ముజిబుర్ రెహమాన్ నివసించిన ఇల్లు. ఆయన హత్య అనంతరం దాన్ని మ్యూజియంగా మార్చేశారు. ఢాకాలోని ధన్మండి థర్టీ టూ ప్రాంతంలో ఉంటుంది ఈ బంగాబంధు ముజిబుర్ రెహమాన్ మ్యూజియం. ఇది దగ్ధం కావటంతో అనేక విలువైన వస్తువులు, ఫోటోలు, డాక్యుమెంట్స్ నాశనమైపోయాయి. ఈ ఘటన దేశవ్యాప్తంగా ఆందోళనలకు దారితీసింది. సో ఆ ఘటన జరిగాక తన తండ్రి స్మారక ఇంటిని ఒక పథకం ప్రకారం దగ్ధం చేశాక sheikh hasina ఈ మాట అన్నారు, నాకు నా సోదరికి ఉన్న ఒక్కగానొక్క జ్ఞాపకాన్ని నాశనం చేశారు. వారి భవనాన్ని కూల్చేశారేమో, కానీ చరిత్రని చెరిపేయలేరు. ఆ చరిత్ర పగ తీర్చుకుంటుంది, వారది గుర్తించుకోవాలి అని అన్నారు sheikh hasina. ఇంతకీ అసలు అక్కడ అంత గొడవ జరగటానికి కారణం చెప్పనే లేదు కదా. sheikh hasina ఫుల్ ప్లానింగ్లో ఉన్నారు. అది కూడా మనం పాత వీడియోలో ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఫిబ్రవరిలో వరుసగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు జరిపి మహమ్మద్ యూనస్కి డెడ్ లైన్ కూడా విధించారు. ఆ ప్రాసెస్లో భాగంగానే sheikh hasina బంగ్లా జాతిని ఉద్దేశించి ప్రసంగించారు సోషల్ మీడియాలో. ఆమె ప్రసంగంలో ఆమె మధ్యంతర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు తెలపాలని పిలుపునిచ్చారు. అంతే, ఇలా ప్రసంగం చేస్తుందో లేదో అది పూర్తిగా కూడా కాకముందే యూనస్ అండ్ కో డైరెక్షన్లో ఆందోళనలు పేట్రేగిపోయాయి. నోబెల్ శాంతి గ్రహీత ఎంతటి విషం కక్కుతాడు అన్నది మరోసారి రుజువైంది. ఈ ప్రసంగం అలా పూర్తవుతుందో లేదో దేశవ్యాప్తంగా అవామీ లీగ్ నేతల ఇళ్లు, ఆస్తులపై ఆందోళనకారులు దాడులు చేయటం ప్రారంభించారు. ఢాకాలోని బనానీ ప్రాంతంలో అవామీ లీగ్ అధ్యక్ష మండలి సభ్యుడు షేక్ సలీం ఇంటిని తగలబెట్టేశారు. ఈయన ఒక్క ఇల్లనే కాదు, ఎంతో మంది అవామీ లీగ్ ఇళ్లను, హిందువుల ప్రాపర్టీస్ని ఇష్టారీతిన దోచుకుంటున్నారు. ఇదంతా జరిగాక ఇప్పుడు యూనస్ ప్రభుత్వానికి ఇప్పుడు మెలకు వచ్చింది. వారి రెస్పాన్స్ ఏంటో తెలుసా?
ఆందోళనకారులను రిక్వెస్ట్ చేయటం, ఎలాంటి గొడవలు చేయకండి, మిమ్మల్ని కొట్టేస్తాం అని చిన్న పిల్లల్లా మాట్లాడుతున్నాడు ఆయన. మీరు ఇక్కడ సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ని గమనించండి. ముందుగా షేక్ హసీనాను తరిమికొట్టారు. ఆ తర్వాత యూనస్ని తీసుకొచ్చి పీఠమెక్కించారు. ఇప్పుడు ముజిబుర్ రెహమాన్ జ్ఞాపకాలు ఆ దేశంలోనే లేకుండా చేస్తున్నారు. దీని ద్వారా ప్రజల్లో అశాంతి రగిలించి మళ్ళీ గొడవలు చేయాలి, లేదంటే sheikh hasina తిరిగొస్తుంది, ఆమెను ఆపాలి, అదే టార్గెట్. అంతా పక్కా ప్లానింగ్తో చేస్తున్నారు. దీని వెనక కేవలం muhammad yunus ఒక్కడే ఉన్నాడు అని నేను చెప్పినా కూడా మీరు అసలు నమ్మకండి. దీని వెనుక చాలా పెద్ద నెట్వర్క్ ఉంది. ఆ నెట్వర్క్ టార్గెట్ ఒక్కటే, ఒక దేశాన్ని టార్గెట్ చేశామంటే అది వాళ్ళ చెప్పు చేతల్లో ఉండాలి, లేదంటే దాన్ని నాశనం చేసైనా సరే చెప్పు చేతల్లో పెట్టుకుంటారు. ఇప్పుడు బంగ్లాదేశ్లో జరిగేది కూడా అదే. ఇంతకీ ఈ నెట్వర్క్ నేమ్ మీకు తెలుసు అనుకుంటాను, తెలుసు కదా? తెలిస్తే మరి ఇంకెందుకు లేట్, వెంటనే కామెంట్ చేసేయండి. మరి sheikh hasina ఫ్యూచర్ స్టెప్ ఎలా ఉంటుంది, ఎలా రెస్పాండ్ అవుతుంది అని మీరు అనుకుంటున్నారు? ఆమె ఇప్పటి వరకు కొన్ని ప్లాన్స్ చేసింది. As per plan February third week or fourth week వరకు యూనస్ ఆ దేశాన్ని విడిచి పారిపోయేలా చేయాలి అనుకుంది. కానీ ఆమె అలా ప్లాన్ చేసిందో లేదో ఇలా మళ్ళీ ఆందోళనలు పెరిగిపోయాయి. మరి ఇప్పుడు తన స్టెప్ ఎలా ఉంటుంది? ఖచ్చితంగా అది కూడా కామెంట్స్లో మాకు చెప్పండి.